తేనె, హనీ అనేదండి ఒక అద్భుతం అండి. కాలం కూడా తాకలేని ఆహారం అండి అది. మూడు వేల సంవత్సరాలు దాటినా కూడా తేనె పాడవదండి. పురావస్తు శాస్త్రవేత్తలు ప్రాచీన ఈజిప్ట్లో సమాధులు తెరిచారండి. అక్కడున్న మట్టి కుండలు కొన్ని వేల సంవత్సరాలుగా మూతపడి ఉన్నాయండి. వాళ్ళు లోపల దుమ్ము, బూడిద మాత్రమే ఉంటుంది అనుకున్నారండి. కానీ అది ఓపెన్ చేసి చూస్తే దాంట్లో వాళ్ళకి తేనె కనపడిందండి. ఆ తేనె కూడా ఇప్పటికీ తినదగ్గట్టే ఉందండి. ఒక్క చుక్క కూడా చెడిపోలేదు. వేల సంవత్సరాలైనా కూడా ఆ తీపి అలాగే నిలిచి ఉందండి. ఇది మంత్రం కాదండి, నిర్మలమైన శాస్త్రం. తేనెలో నీరు చాలా తక్కువగా ఉంటుందండి. దాని ఆమ్లత్వం దాని సహజ రక్షణ. బ్యాక్టీరియా, ఫంగస్ మరియు ఏ సూక్ష్మజీవి కూడా దాంట్లో బ్రతకలేదండి. ఆ కారణంగానే అది చెడిపోదు. అందుకే అది శాశ్వతంగా నిలిచి ఉంటది. కాలంతో పాటు అండి తేనె స్ఫుటికల్ క్రిస్టల్స్ లాగా ఫామ్ అవ్వచ్చు అండి, గట్టిపడిపోవచ్చు. కానీ దాన్ని మీరు లైట్గా వేడి చేస్తే మళ్ళీ కరిగిపోద్దండి. వేల సంవత్సరాల క్రితమే తేనె కేవలం తీపోటే కాదండి, గాయాలను శుభ్రపరచడంలో ఒక ఔషధం, గొంతు నొప్పికి ఉపశమనం, రోగ నిరోధక శక్తికి మిత్రం. తేనె కేవలం ఆహారం కాదండి, అది మనకు ప్రకృతి ఇచ్చిన అమృతం. తేనెటీగ కడుపులో ఉండే ఎంజైమ్స్ అండి దానికి యాంటీ బ్యాక్టీరియల్ శక్తి ఇస్తుందండి. అందుకే అది అన్ని సంవత్సరాల పాటు పాడవకుండా నిలబడుద్దండి. తేనె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలండి మీ గాయాలు త్వరగా మానిపోవడానికి చాలా ఉపయోగపడతాయి. గొంతు నొప్పి, దగ్గు, జలుబు లాంటి సమస్యలకు తేనె చాలా గొప్ప ఉపశమనం ఇస్తుందండి. ఉదయం గోరువెచ్చని నీటితో తేనె కలిపి తాగితే జీర్ణక్రియ మెరుగవుతుందండి, మెటబాలిజం పెరుగుతుంది, మీ బరువు నియంత్రణ కూడా ఉపయోగపడుతుందండి. తేనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. శరీరానికి సహజ శక్తిని ఇవ్వడం, నిద్ర మెరుగుపరచడం, రోగ నిరోధక శక్తి పెంచడం కూడా తేనెకున్న ప్రత్యేకమైన ఆరోగ్య ప్రయోజనాలు. అందరికీ నమస్కారం. Thank you.